Gowthami chowdary కూడా ఇప్పుడు dharma mahesh దగ్గర నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తుంది?
ఇప్పుడు గో dharma mahesh మనం చూసుకున్నంత వరకు అతనికి స్పెసిఫిక్గా అతనికి ఏం పెద్ద డిమాండ్లు ఉన్నట్టు కనిపించట్లా.
హ్మ్. ఓకే.
అసలు ఏ రోజు అతని సీన్లోకి రాలా ఇంత గొడవ జరుగుతుంటే.
అంటే గౌతమి చౌదరితో విడాకులే ఇప్పుడు dharma mahesh డిమాండా?
కాదు కాదు కాదు, ఇప్పుడు వాళ్ళ ఫాదర్ వచ్చి మాట్లాడాడు కదా, ఇంకా వాళ్ళ ఫాదర్ మాట్లాడడం అయిపోయేసరికి వాళ్ళ ఫాదర్ని ఈ అమ్మాయి ఆయనకు సంబంధించిన కొన్ని కొన్ని విషయాలు బయట పెట్టేసరికి అవి అది తట్టుకోలేక వాళ్ళ ఫాదర్ రావటం మానేశాడు.
హ్మ్. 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 ఓకే.
మాట్లాడడం వాళ్ళ ఫాదరు రాకుండా కొడుకుని పంపిస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఈ కొడుకు వచ్చి ఏమి ఎలిగేషన్ మొదలెట్టాడు, మూర్తి మా ఇంటికి ఎందుకు వచ్చాడు అని మొదలెట్టాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు అతను అతని విషయాలకు సంబంధించి ఈమె ప్రశ్నించింది కాబట్టి ఈమె ఏమి చేసిందో చేయలేదో వేరే విషయము, వాళ్ళ ఇంటికి మూర్తి వచ్చాడు అనే ఒక్క మాటను పట్టుకొని
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను మూర్తి ఎందుకు వచ్చాడు, అసలు ఈమె వెనక మూర్తియే ఉన్నాడు, మూర్తి లాంటి వాళ్ళు లేకపోతే గనక మా ఆవిడ ఇంతలా ఇంత స్టెప్ తీసుకునేది కాదు అని చెప్పి అతను చెప్పటానికి ప్రయత్నం చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రయత్నం చేసేసరికి అది కూడా చాలా మంది తిప్పికొట్టారు.
హ్మ్.
అదేంటయ్యా ఇల్లన్నాక నలుగురు తెలిసిన వాళ్ళు రాకుండా ఎలా ఉంటారు, వెళ్లకుండా ఎలా ఉంటారు, వచ్చిన వాళ్ళకి ఇంట్లో అన్నం పెట్టమా? ఇప్పుడు మనం కూడా అదే కదా మాట్లాడాము, ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టకుండా ఉంటారా, పెడితే తప్ప, ఇంటికి వచ్చిన వాళ్ళు అందరితోటి సంబంధాలు ఉంటాయా ఇంట్లో ఆడవాళ్ళకి అని చెప్పి మాట్లాడాం కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా ఆ పప్పులు కూడా ఉడకట్లేదు.
హ్మ్.
ఇక అందుకని చెప్పి అతను సమయం కోల్పోయి టీవీ ఛానల్స్లో ఆ టేబుల్స్ బద్దలు కొట్టేటట్లు మాట్లాడటం మొదలెట్టాడు.
హ్మ్. హ్మ్.
అసలు ఏం మాట్లాడినా సరే gowthami chowdary చాలా చాలా నింపాదిగా మాట్లాడుతుంది.
హ్మ్.
అయితే ఇక్కడ ఒక్క సందర్భంలో మటుకు కాస్త సంయమనం కోల్పోయిందనే చెప్పొచ్చు.
హ్మ్.
అంటే ఇన్ని ఇన్ని జరిగినాయి జీవితంలో, ఇలా జరుగుతుందని అనుకోలే అమ్మాయి అసలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా, ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా ఈ పెళ్ళి ఇష్టం లేదు.
హ్మ్. ఓహ్! ఓకే.
ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళ ఇంట్లో
హ్మ్. అంటే ఇటు dharma mahesh ఇంట్లో ఇష్టం లేదు. ఇటు gowthami chowdary వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఈ వివాహం ఇష్టం లేదు.
వీళ్ళింట్లో ఇష్టం లేదు.
హ్మ్.
ఎందుకు ఇష్టం లేదు అంటే ఇప్పుడు dharma mahesh ఫాదర్ ఏం చెప్తున్నాడు, రెండు వందల కోట్లు ఇచ్చి పిల్లనిస్తాను అని చెప్పి మా చుట్టాల అమ్మాయి ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయిని చేసుకోకోకుండా ఈ అమ్మాయిని చేసుకున్నాడు, అసలు నా కొడుకే పెద్ద విలను నా పాలిట అని చెప్పి ఆయన డబ్బులు పోయినాయి, రెండు వందల కోట్ల ఆస్తి పోయింది అన్నట్లు ఆయన మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు gowthami chowdary వాళ్ళ ఫాదర్ ఏం చెప్పాడు, వాళ్ళ ఇంటికి మాట్లాడుకోవటానికి వెళ్ళినప్పుడు ఈ పిల్లలు వినేలాగా లేరు, ఏమైనా సరే పెళ్లి చేసుకోవాల్సిందే అంటున్నారు అన్నప్పుడు వీళ్ళు వెళ్ళారు వాళ్ళ ఇంటికి.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళ ఇంటి వాతావరణం అది చూసి అక్కడ ఆ ఇంట్లో ఉమెన్కి పెద్దగా రెస్పెక్ట్ లేదు.
హ్మ్.
వీళ్ళింట్లోనేమో ఉమెన్స్కి చాలా రెస్పెక్ట్ ఉంటుంది.
హ్మ్.
అమ్మ నీకు ఆ ఇల్లు కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళ ఫాదర్ చెప్పాడు అమ్మాయికి.
హ్మ్.
ఏ ఫాదర్ అయినా చెప్తాడుగా.
అవును, తప్పు చేసే కూతుర్ని ఏ తండ్రి అయినా సరే హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తారు.
ఈ ఇప్పుడు మీ నాయన ఒక నిర్ణయం సరిగా తీసుకోవట్లేదు అన్నప్పుడు తండ్రి సర్ది చెప్పడానికి ట్రై చేస్తాడు కదా.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళింట్లో వీళ్ళ నాయనమ్మే చదువుకున్నావిడ అన్నప్పుడు వీళ్ళింట్లో ఆ కల్చర్ ఆ హెరిటేజ్ ఉంటుంది కదా, నువ్వు ఆ ఇంట్లో నువ్వు విమడలేవు అని వాళ్ళ ఫాదర్ అన్నాడు.
ఉమ్.
అన్నట్లుగానే వాళ్ళ ఫాదర్ గెస్ట్ చేసినట్లుగానే ఇప్పుడు ధర్మ మహేషును వాళ్ళ నాన్న మాట్లాడుకునే దాంట్లో మనకు అర్థమైంది కదా.
ఓకే.
ఇంట్లో ఆడవాళ్ళు ఏంటి అసలు ఆడవాళ్ళకి చెప్పేది ఏంటి, అన్నీ వాళ్ళకి చెప్పి చెయ్యాలా
ఉమ్.
ఆడముండలు అని చెప్పి ఆయన మాట్లాడడం చూసాం. అందుకని వాళ్ళ ఫాదర్ వద్దన్నారు.
ఉమ్.
కానీ వీళ్ళిద్దరూ ఇష్టపడి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఇలా అయ్యేసరికి ఆ అమ్మాయికి ఒక రకంగా ప్రపంచం తలకిందులైనట్లయింది.
ఉమ్.
ఎవరికి? గౌతమికి. పైగా ఈ కొంతమంది ఏమనాలి పెయిడ్ పీపుల్ వచ్చేసారు ఈ గేమ్లోకి.
ఉమ్.
వచ్చేసేసి వాళ్ళు గౌతమిని ఏక ఏక పేక పేక రాగి మాట్లాడడం మొదలెట్టారు.
ఉమ్.
అమ్మాయి ఏమన్నదంటే ఒక వీడియోలో, నా గురించి మాట్లాడే వాళ్ళకి కూడా ఆడపిల్లలు ఉంటారు కదా, మీరందరూ నా జోలికి వస్తున్నారు,
ఉమ్. ఉమ్.
నేను మీ మీ ఆడపిల్లల జోలికి వస్తే బాగుంటుందా, రేపొద్దున మీ అమ్మాయిని ఎవరన్నా అత్యాచారం చేస్తారు, నువ్వు ఒక తండ్రిగా పోనీలేమ్మా ఎంజాయ్ చెయ్యి అని చెప్తావా నువ్వు అని అమ్మాయి క్వశ్చన్ చేసింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇట్లాంటి ప్రశ్నలు తట్టుకోలేరండి. ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటి, విక్టిమ్ కార్డ్ వేసుకొని విక్టిమ్ ఫేస్ పెట్టుకొని ఏడుస్తూ కూర్చుంటే వీళ్ళకి సంతోషం అనమాట.
ఉమ్.
ఆ అమ్మాయి ఈక ఈక పేక పేక పీకుతుంది కాబట్టి.
ఓకే. ఉమ్.
పైగా ఇంకొకటి నాకు నాకు కూడా నచ్చని మాట మాట్లాడింది ఏంటి అంటే gowthami chowdary
ఉమ్.
ఏం పీక్కుంటారు, నా జుట్టు పీక్కుంటారా, అసలు నాలాంటి వాళ్ళు నీ పేరు ఎత్తటమే చాలా గొప్ప అంటే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎవరికైనా మధ్యలో వచ్చి మాట్లాడేవాళ్ళు ఒక రైము రిధము లేకోకుండా వన్ సైడెడ్గా వీళ్ళదే తప్పు వీళ్ళదే తప్పు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఎవరికైనా అసహనానికి గురవుతారు కదా.
ఉమ్. ఉమ్.
ఆ అమ్మాయి అలా అసహనానికి గురైంది.
ఉమ్.
మాట్లాడింది తప్పితే తను చాలా తెలివైన అమ్మాయి, చాలా చక్కగా మాట్లాడుతుంది.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళిద్దరికి ఏం కావాలి అంటే గనక అసలు ఏం కావాలో తెలియని పరిస్థితుల్లో dharma mahesh ఉన్నాడు.
ఉమ్.
ఎందుకంటే అతను కొంచెం తండ్రి ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నాడు.
ఓకే.
గౌతమి చౌదరికి ఏంటంటే ఇప్పుడు వేరే మహిళలతో ఉన్నాడు, సరే ఉన్నాడు, పరిస్థితుల ప్రభావమో ఇంకోటో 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 విశ్వామిత్రుడు అంతటి వాడే చలించాడు.
ఉమ్. ఉమ్.
సరే నేను కూడా చలించాను, అయిందేదో అయింది, నేను ఇక నుంచి ఇవన్నీ మానేసుకుంటాను అని పొరపాటు జరిగినప్పుడు భార్యలతోటి అలా మాట్లాడుకుంటే సంసారాలు కుదుట పడతాయి.
ఉమ్. ఉమ్,
అట్లా కాకుండా ఎతిరంకు పతిరంకు అంటారు చూడండి.
ఉమ్,
ఏదైనా మనం ఏలు పెట్టి ఏలెత్తి చూపించాం అనుకోండి, వాళ్ళు ఇంకో రెండేళ్ళు ఎక్కువ చూపించి మన నోరు మూయించాలని చూస్తారు.
ఉమ్,
ఆ టెక్నిక్ వాడాడు dharma mahesh.
ఉమ్,
అక్కడ అతనికి మళ్ళీ వాళ్ళ నాన్న ఒత్తాసు పలికేసరికి గౌతమి చౌదరికి మనసు ఇరిగిపోయింది.
ఉమ్,
ఇప్పుడు ఈ అమ్మాయి ఏమనుకుంటుంది, ఈ వీళ్ళు ఆయన అన్నాడు మా మీద పెత్తనం చేసే ఆ అమ్మాయి మా కోడలుగా అక్కర్లేదు అని చెప్పి వాళ్ళ నాన్న ప్రకటించేశాడు.
ఉమ్,
అసలు వాళ్ళ నాన్న ఎవరు చూడటానికి, పెళ్లి చేసుకుంది వీళ్ళిద్దరు కదా.
ఉమ్, ఉమ్,
పెళ్లికి ముందంటే లక్ష తొంభై చెప్తారు, అమ్మ నీకు ఆ- ఆ- ఆ సంబంధం వద్దమ్మా, ఈ సంబంధం వద్దమ్మా అని చెప్తారు.
ఉమ్. ఉమ్.
తప్పేం కాదు పెళ్లికి ముందు.
ఉమ్.
ఇంకా పెళ్ళయ్యాక తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తారు ఎవరైనా.
ఉమ్.
అంతేగాని విడిపోండి విడిపోండి, నువ్వు మా అమ్మాయికి నువ్వు అక్కర్లేదు అని చెప్పి అమ్మాయి తండ్రి మాట్లాడినా తప్పు, మా అబ్బాయికి నువ్వు అక్కర్లేదు అని చెప్పి అబ్బాయి తండ్రి మాట్లాడినా తప్పు.
ఉమ్, ఉమ్,
అసలు వన్స్ వాళ్ళిద్దరు భార్యాభర్తలు అయిన తర్వాత, తల్లిదండ్రులు కూడా అయిన తర్వాత వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళకు వదిలేయాలి, అటు తల్లిదండ్రులైనా ఇటు తల్లిదండ్రులైనా.
ఉమ్, ఉమ్,
అట్లా కాకుండా వాళ్ళ ఫాదర్ డామినేట్ చేస్తున్నాడు కదా.
ఉమ్,
అందుకని ఏంటి అంటే ధర్మ మహేష్కి ఏ- తనకేం కావాలో, తన జీవితానికి ఏం కావాలో, వ్యాపారం కావాలా, భార్య కావాలా, కొడుకు కావాలా, సినిమాలు కావాలా, తేల్చుకోలేని పరిస్థితిలో dharma mahesh ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పైగా ఇంత రచ్చని ఆ, అతను హ్యాండిల్ చేయగలిగిన కెపాసిటీ కూడా అతని దగ్గర లేదు.
ఉమ్.
అతను స్థిమితంగా మాట్లాడలేకపోతున్నాడు. కొంచెం అతనికి ఓ- ఓ- ఒక రకమైన యాంగర్ మేనేజ్మెంట్ కూడా లేదు అనిపిస్తుంది. ఇవన్నీ ఈ నాలుగైదు రోజులు అతను మీడియాలోకి వచ్చి చూసిన దాన్ని బట్టి.
ఓకే ఇప్పుడైతే
కాబట్టి అతను అతనికి ఏం కావాలో నిర్ణయం తీసుకునే పరిస్థితులు లేడు.
ఉమ్,
ఇప్పుడు గౌతమికి ఏంటి అంటే, ఈ జరిగింది ఏదో జరిగింది, నన్ను సముదాయించి నేను అసలు ఇంత దూరం వచ్చేదాకా చేయకోకుండా ఇది ఇంట్లో ఇంట్లో సెటిల్ అయిపోయి ఉండుంటే బాగుండేది.
ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ ఇంట్లో ఇంట్లో సెటిల్ అవ్వకపోయినా సరే ఎమికబుల్ సెటిల్మెంట్ తోటి మ్యూచువల్ డివోర్స్ తీసుకున్నా బాగుండేది.
ఉమ్,
అట్లా కాకుండా వీళ్ళని నేను అన్నాను కాబట్టి, ఉన్నమాట అన్నాను కాబట్టి లేనిపోయి నా మీద సృష్టించారు అనే ఫీలింగ్ లో గౌతమి ఉంది ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జరగాల్సింది ఏంటి అసలు గౌతమికి ఈ రోజు ఈ రోజుకి ఈ రోజు అయితే అసలు ఏంటి జీవితం ఇలా అయిపోయింది, రేపటి నుంచి నా కొడుకు నేను ఒంటరిగా బతకాల్సిందేనా అనే ఫీలింగ్ ఉంటది.
ఉమ్, ఉమ్.
ఉండకుండా అయితే ఉండదు కదా.
ఇంతకీ gowthami chowdary అసలు dharma mahesh నుంచి విడాకులు కోరుకుంటుందా లేదా, అసలు ఏమనుకుంటుందా?
మొన్న మధ్య అయితే అక్కడ దాకా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి వాళ్ళ ఫా ఫాదర్ ఇన్ లా కాల్ చేసి, ఆ, సరేనమ్మా, ఆ, ఏం కావాలి, ఏంటి, మీకేం కావాలి, మాకేం కావాలి అనే మాటలు వచ్చి ఓ నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు కూడా ఫోన్లు చేసి అడిగారు. అయితే ఆ అడిగే ప్రాసెస్లో ఏంటి అంటే, ఇప్పుడు ఈ హోటల్కి సంబంధించి ఈ ఈ బ్రాండ్కి సంబంధించి నాలుగు బ్రాంచీలు ఉన్నాయి. ఎవరు ఏ బ్రాంచ్లు తీసుకోవాలి, అసలు బ్రాండ్ ఎవరు ఉంచుకోవాలి, ఇప్పుడు దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని పిల్లాడికి చెందేలాగా చెయ్యాలి అనే ఉద్దేశంలో ఇటువైపు తల్లిదండ్రులు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ బ్రాండ్కి సంబంధించి dharma mahesh ఈ ఈ బ్రాండ్ నుంచి వచ్చేదాన్ని పిల్లవాడికి ఎంతవరకు కంట్రిబ్యూట్ చేస్తాడు, అదే సేమ్ ఆ అమ్మాయి కూడా కంట్రిబ్యూట్ చేసి ఒక అకౌంట్లో, ఒక కామన్ అకౌంట్లో పెట్టి ఈ ఈ పిల్లవాడిని ఆర్థిక భద్రత రావాలి అనేది మొదటిది. అసలు ఆ gowthami chowdary అయితే నాకు అల్మని అక్కర్లేదు అంటుంది, నేనేమి అంత బతకలేని పరిస్థితుల్లో లేను, నాకేం అక్కర్లేదు అంటుంది. ఈ హోటల్స్ దగ్గర ఇవి ఇది తేలట్లేదు కాబట్టి ఈ ఒకనొక టైంలో అమ్మాయి పది కోట్లు అడిగింది పది కోట్లు అడిగింది అని చాలా మంది అవాకులు చవాకులు పేలుతున్నారు. అయితే ఈ పది కోట్ల అమ్మాయి అడుగుతున్నది దేని గురించి అంటే, అసలు ఈ గిస్మత్ బ్రాండ్ అతనికి ఇచ్చేసేసి అతను ఏం చేసుకుంటాడో చేసుకుంటాడు, పది కోట్లు ఇచ్చేసేస్తే గనక నేను నేను చేసుకునే బిజినెస్లో అయ్యో నేను చేసుకుంటాను, నాకు ఆ బ్రాండ్తో నాకు సంబంధం లేదు, ఆ హోటల్స్తో నాకు సంబంధం లేదు అని ఈ అమ్మాయి చెప్పదలుచుకుంది.
ఓకే,
ఇప్పుడు ధర్మ మహేష్కి వచ్చిన ధర్మ సంకటం ఏంటి అంటే, ధర్మ మహేష్కి కానీ వాళ్ళ నాన్నకి కానీ ఇప్పుడు ఈ అమ్మాయి కానీ ఈ రోజుకి ఈ రోజు వదిలిపెట్టి వెళ్ళిపోయింది అనుకోండి, ఈ హోటల్ బిజినెస్ ని మనం నడపగలమా, ఈ లాభాలు తెచ్చుకోగలమా? వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారు, చాలా కాటా వేస్తున్నారు, వాళ్ళు తేల్చుకోలేకపోతున్నారు. అందుకే ఈ చర్చలు ఇన్ని రోజులు సాగుతున్నాయి. ఇప్పటికైనా సరే అటు ఒక ఇద్దరు పెద్ద మనుషులు, ఇటు ఒక ఇద్దరు పెద్ద మనుషులు వచ్చి కూర్చొని అందరూ కలిసి కూర్చొని మంచిగా మాట్లాడుకుంటే సెటిల్ అయిపోయే మ్యాటర్.
ఓకే,
అసలు వీళ్ళిద్దరు కలిసి కలిసి ఉంటారా లేదా అనే దానికంటే కూడా అల్మనీ అనేది ఇక్కడ ప్రశ్నే లేదు.
ఓకే,
పిల్లవాడి పరిస్థితి ఏంటి, పిల్లవాడు నాకు కావాలి అని అడుగుతున్నాడు dharma mahesh. పిల్లవాడు నాకు కావాలి అంటే ఏడు సంవత్సరాల వరకు తల్లి సంరక్షణలోనే ఉండాలి, న్యాచురల్ గార్డియన్ మదరే.
తల్లి సంరక్షణలో ఉంటాడు,
కాదు కూడదు అంటే గనక నేనే బాగా చూసుకోగలను అని కోర్టును నమ్మించి గార్డియన్షిప్ కూడా తీసుకోవచ్చు, ఫాదర్ కూడా తీసుకోవచ్చు, అంటే రైట్స్ తీసుకోవచ్చు, చైల్డ్ కస్టడీ అంటారు దాన్ని, తీసుకోవచ్చు. కానీ కోర్టు ఏం అడుగుతుంది అంటే, మరి నువ్వు సినిమాలు గినిమాలు అంటా తిరుగుతున్నావు, ఆల్రెడీ నీ మీద వచ్చిన ఆరోపణే మీ ఇద్దరికి ఉన్న పేచీయే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ విషయం కదా, ఇట్లాంటి పరిస్థితుల్లో నువ్వు ఎలా చూసుకోగలుగుతావు అని కోర్టు అడిగితే అతని దగ్గర సమాధానం లేదు. పైగా బుడ్డోడేమో సంవత్సరంన్నర కూడా లేదు వాడికి, తల్లి కాకోకుండా ఎలా కుదురుతుంది? కానీ అతను ఏంటంటే అతను చాలా నాన్ ప్రాక్టికల్గా అనిపించాడు ఈ ఈ మొత్తం ఎపిసోడ్లో నాకు చూస్తే.
ఓకే.
ఈ ఈ నాన్ ప్రాక్టికల్ థింకింగ్ ఉన్నవాళ్ళు బిజినెస్ను హోల్డ్ చేయాలి అన్నా, సినిమాల్లో చేసుకోవాలి అన్నా, వైఫ్ను హోల్డ్ చేయాలి అన్నా, పిల్లాడిని హోల్డ్ చేయాలి అన్నా, ఏం చేయాలి అన్నా అంత ఈజీ కాదు. అందుకని ఏ కోర్టు కూడా ఆలోచిస్తుంది కస్టడీ ఇవ్వాలా వద్దా అని. ఏడు సంవత్సరాల వరకు పిల్ల తల్లికే ఇచ్చి ఏడు సంవత్సరాలప్పుడు పిల్లోడిని అడుగుతారు జనరల్గా, ఏంటి నువ్వు ఎవరి దగ్గర ఉంటావు అని.
Okay.
అదే ఆడపిల్లనైతే పన్నెండు సంవత్సరాల వరకు తల్లి గార్డియన్షిప్లో ఉంచి, తల్లి న్యాచురల్ గార్డియను, అప్పుడు బేబీని ఆ అమ్మాయిని అడుగుతారు నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తావు అని. ఆ పిల్లల చాయిస్ ఎవరి దగ్గరికి వెళ్తారు అనేది. ఇప్పుడు అసలు ఆ పిల్లోడిని అడిగి తెలుసుకునే చాయిస్ లేదు, ఏడేళ్ళు లేవు కాబట్టి. కాబట్టి పిల్లోడు గౌతమి దగ్గరే ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా ధర్మ మహేష్కి విజిటింగ్ రైట్స్ ఉంటాయి. ధర్మ మహేష్ ఈ ఈ పిల్లవాడికి మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ఇది లా. ఇంకా అవుట్ ఆఫ్ the law వెళ్ళే వాళ్ళే ఎక్కువైపోయారు ఇవాళ. చట్టాన్ని ఎవరు అనుసరిస్తున్నారండి? చట్టాన్ని ఎవరు గౌరవిస్తున్నారు? అసలు గౌరవించట్లేదు కదా. అందుకని ఈ ఈ కేసు ఇంకా మీడియా ట్రయల్స్ ఆపేస్తే, మీడియా మాట్లాడడం ఎంత తగ్గిస్తే, ఈ మధ్యలో వచ్చిన ఎక్స్ట్రా ఆర్టిస్టులు కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు దీంట్లో, వాళ్ళందరూ కూడా కొంచెం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను.
Okay madam, thank you so much.
Thank you.